హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే కుక్కర్ విజిల్ వచ్చేలా ఒక్క విజిల్తోనే మనం వెజిటేబుల్ రైస్ అనేది చాలా సులువుగా, సాఫ్ట్గా, చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. చాలా త్వరగా అయిపోతుంది. అలాగే మనకి అడుగు పట్టకుండా, అన్నం ముద్దయిపోకుండా, అంటుకోకుండా కూడా చాలా సాఫ్ట్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా చాలా సాఫ్ట్గా అయితే వస్తుంది. మనకు ఒక్క విజిల్తోనే మనకి వెజిటేబుల్ రైస్ అనేది చాలా చక్కగా తయారైపోద్ది. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మనందరికీ ఉపయోగపడే కొన్ని కొన్ని టిప్స్ కూడా ఇందులో చూపిస్తాను. ఇక్కడ ముందుగా వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఏదైనా డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అనేది మనకి ఇలా ఉంటే గనక ఇక్కడ మనం మాడలా ఉంటుంది కదా, మాడిపోయింది ఏదైనా ఉంటే కనుక అందులో కలిసిపోద్ది. ఆ కలిసిపోయిన దాన్ని ఇలా సపరేట్ చేసేసుకోవచ్చు. మీకు చూపిస్తున్న విధంగా కార్న్ఫ్లోర్ అనేది ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్లో కలుపుకొని ఆయిల్ బాగా మరిగిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇలాగ ఒక 5 మినిట్స్ ఉంచేస్తే కనుక మనకు ఆయిల్ అనేది చాలా తేటగా అంటే నీట్గా ఒక పక్కకు వచ్చేస్తుంది. మిగతా మాడు ఏదైతే ఉందో అది మనకి కార్న్ఫ్లోర్కి అంటుకొని కిందకైతే కళాయి కిందకైతే వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇలా వడగట్టుకుంటే కనుక చాలా చక్కగా మనకు ఆయిల్ అనేది సపరేట్ అయిపోద్ది. అప్పుడు మనం వేరే వంటకు కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఇదైతే నేను ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ బాగా వైరల్ అవుతుంది కదా ఈ వీడియో అనేది, ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో చేశాను. వర్క్ అయ్యింది. మీకు కూడా డౌట్ ఉంటే కనుక ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏదైనా ఒక గారెలు కానీ జంతికలు కానీ ఇలాంటివి మనం తీసుకోవడానికి సులువుగా ఉంటాయి కదా ఇదైతే మాత్రం. కానీ ఇవి కొన్ని కొన్ని సార్లు ఏంటంటే కలర్ షేడ్ అయిపోయి వేస్ట్గా మనం పడేస్తుంటాము. అలాగే వేస్ట్గా పడేయకుండా నేనైతే మాత్రం ఒకటి ఫిష్ అక్వేరియంలో ఫిషెస్ తీయడానికి ఒకటి యూస్ చేస్తాను. అలాగే ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, మరి పెద్దది కాకుండా కొంచెం చిన్న సైజు ఉంటే కనుక వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనకి కన్నాలు ఏవైతే ఉన్నాయో హోల్స్ అందులోని మనం స్పూన్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, స్టాండ్ లాగా అయితే పెట్టేశాను. ఇలా మనం స్టాండ్లో పెట్టేసుకొని ఫోర్క్ స్పూన్స్ కానీ మామూలు స్పూన్స్ కానీ ఎనీ టైప్ ఆఫ్ స్పూన్స్ ఏవైనా సరే ఇలా మనం పెట్టేసుకుంటే కనుక మనం వేస్ట్గా పడేయక్కర్లేదు. మళ్ళీ మనం వేరేగా స్టాండ్ అనేది కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా చూడడానికి కానీ ఇలా స్పూన్స్ పెట్టుకోవడానికి కానీ అన్ని విధాలుగా కూడా చాలా సులువుగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇలా మనం అమౌంట్ డబ్బులు అనేవి వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఇలా చేసుకోవచ్చు. అంటే ఇవి కొన్నిసార్లు జంగు పట్టేసి కలర్ షేడ్ అయిపోతూ ఉంటాయి కదా, మనకు పనికిరావు అనుకొని పడేస్తూ ఉంటాము. ఇలా మనం చిన్న చిన్న టిప్స్తోనే మనం ఇంట్లో ఉపయోగించుకోవచ్చు ఇలాంటి వస్తువులు అనేవి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకొక టిప్ వచ్చేసి, మనం స్టిక్కర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, స్టిక్కర్ ప్యాకెట్స్ అనేవి మనం వాడుతూ ఉంటాము, ఎక్కువ కొనేస్తూ ఉంటాము. అంటే మనం బయటకు వెళ్ళేటప్పుడు ఏవైనా చూస్తే కనుక మనం కొనేస్తూ ఉంటాం కదా అవసరమైనవి. అయితే మనకి అవి ఏంటంటే చిందరవందరగా ఉన్నట్టుంటాయి. మనం ఎప్పుడైనా సరే బయటకు వెళ్ళాలంటే కనుక ఆ టైంకి అనేవి మనకి దొరకవు. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి స్టిక్కర్స్ ప్యాకెట్స్లో లోపల ఉన్న స్టిక్కర్స్తో ఉన్న ప్యాకెట్స్ అనేవి అన్నీ ఇలాగ పక్కకి తీసేసుకొని ఒకే ఒక్క స్టిక్కర్ ప్యాకెట్ ఉంచుకొని ఆ స్టిక్కర్ ప్యాకెట్లో ఇలా లోపలికి ఒక్కొక్క లేయర్ లేయర్లుగా వన్ బై వన్ ఇలాగా ఈ స్టాప్లర్తో పిన్ కొట్టేసుకుంటే కనుక మనకి స్టిక్కర్స్ అనేవి ఒకే ప్యాకెట్లో ఉంటాయి. మనం ఎప్పుడైనా తీసుకోవాలంటే కనుక సులువుగా తీసుకోవడానికి కూడా అవుతాయి. ఇక్కడ మనకి బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకునేవి, అలాగే చిన్న చిన్న స్టోన్ స్టిక్కర్స్, అలాగే ఫంక్షన్స్కి వాడుకునే స్టిక్కర్స్ అనేవి లోపల పెట్టేసుకొని మనం డైలీ యూస్ చేసే స్టిక్కర్స్ అనేవి పైన పెట్టేసుకొని ఇలా పిన్ను కొట్టేసుకుంటే కనుక మనకి ఎప్పటికప్పుడు ఏ స్టిక్కర్ కావాలంటే ఆ స్టిక్కర్ ఒకే ప్యాకెట్లో ఉంటాయి. నీట్గా తీసుకొని పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఒకే ప్యాకెట్ కాబట్టి మనకి ఒక దగ్గరే ఉంటాయి, తీసుకోవడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇన్నిన్ని ప్యాకెట్స్ అనేవి ఇలా మన ఇంట్లో పెట్టేసుకొని అంటే అవసరానికి దొరకకుండా చిరాకుగా ఉండే కన్నా ఇలా ఒకే దాంట్లో ఇలా వన్ బై వన్ ఇలా పెట్టేసుకొని పిన్ కొట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం డైలీ యూస్ చేసింది పైన పెట్టేసుకుంటే కనుక మనకి చక్కగా యూజ్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి నేను వెజిటేబుల్ రైస్ గురించి చెప్పాను కదా, అయితే దాని గురించి అయితే నేను ముందుగా వచ్చేసి ఇక్కడ కుక్కర్ పెట్టేస్తున్నాను. కొంచెం దలసరి కుక్కర్, కొంచెం వెడల్పాటి కుక్కర్ లాంటిది పెట్టేసుకొని, లేదంటే బిర్యానీ తపాలాలు ఉంటాయి కదా అవైనా పెట్టుకోవచ్చు, బిర్యానీ గిన్నె లాంటిదైనా పెట్టుకోవచ్చు. ముందుగా వచ్చేసి నెయ్యి వేసాను నేను. తర్వాత నేను ఇక్కడైతే క్వాంటిటీ చెప్పట్లేదు, అంచనా ప్రకారం చెప్పేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసుకొని అలాగే కొంచెం నూనె వేసుకొని తరువాత మసాలా దినుసులన్నీ కూడాను చిన్న చిన్నవిగా రెండేసి చొప్పున వేసేసుకొని కొంచెం యాలకులు ఒక 4-5 అలాగ వేసుకుంటే కనుక మనకి టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇక్కడ 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ కూడా కొంచెం సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే బాగుంటుంది. మనకి ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 నిమిషాలు వేయించుకుంటే మంచిది. ఎందుకంటే ఎప్పుడైనా సరే కూరల్లోకి కానీ బిర్యానీలోకి కానీ దేంట్లోకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం దోరగా వేయించుకుంటే మనము చేసిన ఆ కూర కానీ లేకపోతే బిర్యానీ లాంటివి కానీ ఏవైనా సరే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పచ్చివాసన రాకుండా కూడా ఉంటుంది. నేను ఎప్పుడు కూడా ముందుగా ఒక 2 మినిట్స్ అనేవి నేను బాగా ఫ్రై చేసుకుంటాను సిమ్లో పెట్టేసి. తర్వాత ఈ మసాలా దినుసులు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. కరివేపాకు ముందే వేసేసాం కాబట్టి ఇంకా తర్వాత వేసుకోవక్కర్లేదు. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు నిలువుగా కోసి పెట్టుకొని పొడవుగా ఇందులో వేసేస్తున్నాను. ఒక 2 ఉల్లిపాయలు అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. నేను ఇక్కడ రైస్ వచ్చేసి 2.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో దానికోసం అనేసి కుక్కర్ అయితే సరిపోతుంది. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే కనుక మామూలు బిర్యానీ గిన్నెలో చేసుకుంటే సరిపోతుంది. తక్కువ అయితే కనుక ఇలా కుక్కర్లో ఎప్పుడైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా, పిల్లల క్యారేజ్ కట్టాలన్నా, లేదు అనుకుంటే ఏదైనా సండే టైంలోనైనా సరే ఇలా చేసుకోవచ్చు. ఇక్కడ ఆనియన్స్ బాగా దోరగా వేగడానికి నేను ముందుగానే మనకి ఇక్కడ బిర్యానీకి ఎంత సాల్ట్ సరిపోతుందో అంత వేసేస్తున్నాను. నేనైతే అంచనా ప్రకారం, నాకు అలవాటే కాబట్టి అంచనా ప్రకారం ఒక 2 స్పూన్స్ అనేది వేసేసాను. ఇదైతే ఆ రైస్కి అలా సరిపోతుంది సాల్ట్ అనేది. లేదు వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం టేస్ట్ చూసుకుంటే కనుక ఒకవేళ చాలదు అనుకుంటే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేసిన సాల్ట్ అయితే సరిపోతుంది. ఇక్కడ బాగా దోరగా ఇక్కడ చూస్తున్నారు కదా, దోరగా వేయించుకున్న తర్వాత మనం ఎలాగో సాల్ట్ వేసేసాం కాబట్టి కొంచెం బంగాళదుంపలు అలాగే 2 టమాటీలు కొంచెం కొత్తిమీర వేసాను. వీలైతే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, పచ్చ బఠానీ క్యారెట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం సాల్ట్ వేసేసాం కాబట్టి ఉల్లిపాయ ముక్కలతో పాటు ఈ టమాటీ అలాగే బంగాళదుంపలు కొత్తిమీర ముక్కలు కూడా చాలా నీట్గా మగ్గిపోతాయి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకుంటే కనుక మనకి బాగా ఫ్రై అయ్యి బాగా మెత్తగా మగ్గుతాయి ఈ ముక్కలు అనేవి. ఇక్కడ మూత అయితే పెట్టేసుకోవాలి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి. ఇలా సిమ్లో పెట్టి ఇలా మగ్గించుకున్నాం కదా, సాల్ట్ వేసాం కాబట్టి బాగా మగ్గిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలాగ మెత్తగా అయిపోయాయో. ఇలా మెత్తగా అయిపోయినవి మళ్ళీ అడుగు పట్టకుండా కొంచెం సిమ్లో పెట్టేసి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా స్లోగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బాగా చక్కగా దగ్గరికి అయిపోయాయో ముక్కలన్నీ కూడాను. తరువాత మిల్ మేకర్ వేస్తున్నాను. మిల్ మేకర్ అనేది ఒక 5 నిమిషాల పాటు ముందే మనం నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న మిల్ మేకర్ని గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుంటే కనుక త్వరగా నానిపోతాయి. గట్టిగా వాటర్లో నుంచి పిండేసి వాటర్ లేకుండా చూసుకొని ఇందులో ముక్కల్లో వేసేసి తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. మనకి స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, 2.5 గ్లాసెస్ రైస్ అయితే నేను తీసుకున్నాను. ఒక 4-5 మెంబర్స్కి సరిపడా రైస్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా వేసేసి మొత్తం అంతా మనం ముక్కలన్నీ కూడా వేసి కలుపుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఈ రైస్తో పాటు కలిపేసుకుంటే సిమ్లో పెట్టి కలుపుకుంటే కనుక మనకి అడుగు పట్టకుండా చాలా నీట్గా వస్తుంది రైస్ అనేది.
తరువాత నేను 2.5 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, నేను అలాగే 4.5 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. మనం కుక్కర్లో పెట్టుకొని విజిల్తో పాటు ఉడికించుకుంటాం కాబట్టి 4.5 గ్లాసెస్ అయితే సరిపోతుంది. లేదు అనుకుంటే మనం తీసుకున్న కొలతకి డబల్ వేసుకోవాలి వాటర్. అంటే 2.5 గ్లాసెస్ అన్నాను కదా, 5 గ్లాసెస్ అయినా వాటర్ వేసుకోవాలి మామూలుగా అయితే. ఇదైతే విజిల్తో పాటు మనం ఉడికించుకుంటాం కాబట్టి ఒక 4.5 అంటే హాఫ్ గ్లాసు తగ్గించి వేసుకుంటే కనుక మనకి అన్నం అనేది ముద్ద అవ్వకుండా చాలా మామూలుగా మనం ఎంత వండితే ఎలా ఉంటుందో, మగ్గించుకుని వండితే ఎలా ఉంటుందో, ఈ కుక్కర్ విజిల్ వచ్చినా సరే మనకి అన్నం ముద్ద అవ్వకుండా అడుగు పట్టకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక్క విజిల్ వచ్చింది. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 5 మినిట్స్ అనేది అలా ఉంచేయాలండి. ఎందుకంటే మనం విజిల్ మొత్తం తీసేసి వెంటనే మూత తీసేసామంటే కనుక మనకి రైస్ మొత్తం పాడైపోద్ది. అలా కాకుండా సైడ్లు కూడా అంటుకుంటుంది. అలా కాకుండా ఒక్క 5 మినిట్స్ కనుక మనం విజిల్తో పాటు 1 విజిల్ వచ్చేసిన తర్వాత మిగతా టైంలో ఒక 5 మినిట్స్ లేదా ఒక 10 మినిట్స్ అలా వదిలేసి, ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా ఏమైనా చిన్నది ఏదైనా విజిల్ ఉంటే కనుక మనం ఇలా తీసేసి మూత తీసుకుంటే కనుక ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఎంత బాగా ఉడికిందో. పైగా అడుగు పట్టకుండా సైడ్లు కూడా అంటుకోకుండా ముక్కకి ముక్క అంటే మనం మిల్ మేకర్, బంగాళదుంప, టమాటీలు ఇవన్నీ వేసాం కదా, చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. అస్సలు గరిటెకి కూడా అంటుకోవట్లేదు, అంత నీట్గా వచ్చేసింది. మనం కుక్కర్లో వండుతున్నాం కదని టెన్షన్ పడిపోవక్కర్లేదు. ఈ టిప్ యూస్ చేస్తే కనుక మీకు చాలా బాగా చాలా చక్కగా వెజిటేబుల్ రైస్ అనేది తయారైపోద్ది. చాలా తక్కువ టైంలోనే అయిపోద్ది. ఒక హాఫ్ అన్ అవర్ లోపే మనకి రైస్ అనేది మనకి చాలా బాగా తయారైపోద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.